రాత్రి నిశ్శబ్దంలో ఒక్క శబ్దం లేకుండా ఎగురుతున్న పక్షిని ఎప్పుడైనా గమనించారా? పూర్తిగా చీకట్లో కూడా వేటాడే శక్తి ఉన్న జీవిని ఎప్పుడైనా చూశారా? ఆ జీవి ఇంకేదో కాదు, గుడ్లగూబ. ఈ వీడియోలో మనం గుడ్లగూబల గురించి మీరు ఎప్పుడూ వినని కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. గుడ్లగూబలు తమ తలని రెండు వందల డెబ్బై డిగ్రీల వరకు తిప్పగలవు. మనుషులు కేవలం అరవై నుంచి డెబ్బై డిగ్రీల వరకే తిప్పగలరు. అంతకంటే ఎక్కువగా తిప్పితే మెడ విరిగిపోతుంది. కానీ గుడ్లగూబలకు అదనపు రక్తనాళాలు, ప్రత్యేకమైన ఎముకల నిర్మాణం ఉంటుంది. అందుకే అవి తల తిప్పినప్పటికీ మెదడుకు రక్త సరఫరా ఆగదు. ఇది గుడ్లగూబలకి ప్రకృతి ఇచ్చిన ఒక అద్భుతమైన డిజైన్ అని చెప్పు. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే గుడ్లగూబ కళ్ళు అసలు కదలవు. మన కళ్ళు ఎడమ వైపు, కుడివైపు, పైకి కిందకి కదులుతాయి. కానీ గుడ్లగూబ కళ్ళు తలలో స్థిరంగా ఉంటాయి. అందుకే అవి చుట్టూ చూడాలంటే తల తిప్పాల్సింది. కానీ ఇందులో ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే గుడ్లగూబల చూపు మనుషుల కంటే చాలా రెట్లు బలంగా ఉంటుంది. గుడ్లగూబలు ఎగురుతుంటే శబ్దం అస్సలు వినిపించదు. దానికి కారణం వాటి రెక్కల అంచుల్లో ఉన్న మృదువైన పొరలు. పొరలు గాలితో వచ్చే శబ్దాన్ని తగ్గిస్తాయి. అందువల్ల ఎలుకకి లేదా ఏదైనా చిన్న జంతువుకి ఈ గుడ్లగూబ నుంచి ప్రమాదం ఉందని ముందే తెలిసే అవకాశం లేదు. అందుకే గుడ్లగూబను ప్రకృతి యొక్క సైలెంట్ హంటర్ అంటారు. గుడ్లగూబల శక్తి కళ్ళలో కాదు, చెవుల్లో ఉంటుంది. కొన్ని గుడ్లగూబల చెవులు ఒకటి పైకి మరొకటి కిందకి ఉంటుంది. దీనివల్ల శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో అవి స్పష్టంగా గుర్తించగలవు. అంతేకాదు, మంచు కింద ఉన్న ఎలుక కదలికను కూడా వినగల శక్తి గుడ్లగూబకుంటుంది. ఇది నిజంగా ఒక అద్భుతం. గుడ్లగూబలు ఆహారాన్ని నమలవు. ఎలుకలు, పాములు, చిన్న పక్షులు అన్నింటినీ పూర్తిగా మింగేస్తాయి. తరువాత జీర్ణం కాని ఎముకలు, జుట్టు, గోర్లు ఇవన్నీ కలిపి పెల్లెట్స్ లాగా బయటకు ఉమ్మేస్తాయి. సైంటిస్టులు ఈ పెల్లెట్స్ ని పరిశీలించి గుడ్లగూబలు ఏం తిన్నాయో తెలుసుకుంటారు. గుడ్లగూబలు ప్రధానంగా రాత్రి వేటాడే పక్షులు. పగలు చెట్లలో లేదా గుహల్లో విశ్రాంతి తీసుకు రాత్రి చీకటిలో మనకు కనిపించని, మనకు వినిపించని ప్రపంచాన్ని గుడ్లగూబలు స్పష్టంగా గ్రహిస్తాయి. అందుకే అడవుల్లో అర్ధరాత్రి గుడ్లగూబలే రాజులు. ప్రపంచవ్యాప్తంగా గుడ్లగూబలపై చాలా నమ్మకాలున్నాయి. కొన్ని దేశాల్లో వీటిని జ్ఞానానికి చిహ్నంగా భావిస్తారు. మరికొన్ని చోట్ల వీటిని భయం, రహస్యానికి సంకేతంగా భావిస్తారు. కానీ నిజానికి గుడ్లగూబలు కూడా మనలాంటి సాధారణ జీవులే. గుడ్లగూబలు పంటలను నాశనం చేసే ఎలుకలను నియంత్రిస్తాయి. అందువల్ల రైతులకు ఇవి ఎంతో ఉపయోగకరమైన పక్షులు. గుడ్లగూబలు లేకపోతే ఎలుకల సంఖ్య పెరిగి పంటలకు భారీ నష్టం జరుగుతుంది. అందుకే గుడ్లగూబలు ప్రకృతి సమతుల్యతకు చాలా ముఖ్యమైనవి. ఈ ఒక్క జీవిలోనే ఇన్ని సూపర్ పవర్స్ ఉన్నాయంటే ప్రకృతి ఎంత గొప్పదో మనం అర్థం చేసుకో. గుడ్లగూబలను చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు. వాటికి హాని చేయాల్సిన అవసరం కూడా లేదు. గుడ్లగూబలను మనం రక్షించాలి. మీకు ఈ వీడియోలో ఏ విషయం ఎక్కువగా ఆశ్చర్యం కలిగించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.